హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. I'm in love episode eleven. నువ్వు చెప్పినంత మాత్రాన నేను సైలెంట్గా ఊరుకుంటానా? అది కనిపించిన నెక్స్ట్ మినిట్ నా దగ్గరికి వచ్చేస్తుంది. అది కనిపించగానే నేను ఎత్తుకెళ్ళిపోతున్నాను. అది నాది అని బల్ల గుద్ది మరీ చెప్తున్నాను కదరా. ఏం పీక్కుంటావో పీక్కో, అంతేగాని నీ చెల్లిని నేను వెతుకుతున్నాను అని నా మనుషుల మీద చేయి వేయడం, నా వాళ్ళని ఎత్తుకురావడం చేస్తే నిన్ను నిలువునా పాతేస్తాను. ఏమనుకున్నావో? నా పిల్ల అన్నవి అని ఇన్ని రోజులు నిన్ను చూస్తూ ఊరుకున్నాను. ఇంకొక్కసారి నా వాళ్ళ మీద చెయ్యి కానీ వేశావో నా కొడక అడ్డంగా నరికి పార పారదొబ్బుతాను. పిచ్చి కథలు నా దగ్గర పడితే అర్థమైందా? పోబే ఇక్కడి నుండి అని ప్రవీణ్ని మళ్ళీ అక్కడి నుండి నెట్టి శివ దగ్గరికి వెళ్ళి రాకీ శివ భుజం చుట్టూ చేయి వేసి పదరా అని రాకీ శివ కార్ బ్యాక్ సీట్లో కూర్చోగానే డ్రైవర్ కార్ స్టార్ట్ చేశాడు. Driver first aid kit Rocky చేతికి అందివ్వగానే కాటన్తో శివ నుదుటి నుండి కారుతున్న రక్తాన్ని తుడిచేసి నొప్పిగా ఉందా శివ అని అడిగాడు రాకీ అతడి దెబ్బకి ఆయింట్మెంట్ రాస్తూ. లేదన్నా, కాస్త నెమ్మదిగానే తగిలింది. నువ్వు వస్తావని నాకు తెలుసు. వాడేదో నిన్ను రప్పించాలి అని నన్నక్కడ అడ్డగించాడు అంతే అన్నాడు శివ. దానికి రాకీ శివ తల మీద ఒక్కటి వేసి, అయినా వాళ్ళకి దొరికిపోవడం ఏంట్రా? మన ఇజ్జత్ తీయడం తప్పితే ఆ నా కొడుకులను వేసి పారేయాలి ఎక్కడైనా అడ్డం వస్తే. కానీ అలాంటిది వాళ్ళకి నువ్వు దొరికిపోయి వాళ్ళతో తన్నులు తినడం ఏంట్రా? నా ఇజ్జత్ పోతుంది తెలుసా? నా మనుషులు ఎవరితో అయినా దెబ్బలు తిన్నారు అని తెలిస్తే, పైగా నా తమ్ముడు వేరే ఎవరితో తన్నులు తిన్నాడు అని తెలిస్తే ఇక్కడ మన పరువేం కావాలరా అని అన్నాడు రాకీ. సారీ అన్నా, నేను వేరే ఫోన్ మాట్లాడుతుంటే వచ్చి వెనక నుండి వచ్చి కొట్టారు ఆ నా కొడుకులు. లేకపోతే నేను ఊరుకునేవాడినా? పైగా దగ్గర గన్ కూడా లేదు, కార్లో మర్చిపోయాను అని శివ మెల్లిగా చెప్పగానే, మనం ఎక్కడికైనా బయటికి వెళ్తే అన్ని దిక్కులా మన కళ్ళు ఉండాలి, ఒక పని మీదనే ఉండకూడదు. ఎందుకంటే వంద మంది మనల్ని వేసేయడానికి చూస్తూ ఉంటారు. ప్రతి ఒక్క విధవకి మనం ఛాన్స్ ఇవ్వకూడదు. అర్థమవుతుందా? ఇంకెప్పుడు నేర్చుకుంటావురా అని అన్నాడు రాకీ. సారీ అన్నా, ఇప్పుడు నువ్వు చెప్పావు కదా అలానే ఉంటాను అని చెప్పి, ఇంకా వదిన దొరకలేదా అన్నా అని అడిగాడు శివ.
లేదు అని సమాధానం ఇచ్చాడు రాకీ. మరి ఇంట్లో ఉన్న అమ్మాయి నందిని అని శివ అనుమానంగా అడుగుతూ ఉంటే, హా నందిని అని అన్నాడు రాకీ. వదినమ్మ వస్తే మరి ఇంట్లో ఈ అమ్మాయి ఉంది కదా అన్నా, ఇద్దరు నాకేం అర్థం అవ్వట్లేదన్నా. నువ్వు దేవిక వదినని ప్రేమిస్తున్నావని తెలుసు, కానీ ఈ నందిని ఏమో నిన్ను ప్రేమిస్తుంది. మీ ముగ్గురి ట్రయాంగిల్ లవ్ నాకు అర్థం అవ్వక అడుగుతున్నాను. పైగా తనని తీసుకొచ్చి ఇంట్లో నీ రూమ్లోనే పెట్టుకున్నావు. ఒక పక్కేమో వదినని లవ్ చేస్తున్నా లవ్ చేస్తున్నాను అంటున్నావు, తన గురించి వెతుకుతూ ఉన్నావు. ఇంట్లో ఏమో ఈ అమ్మాయి ఉంది. నువ్వు ఈ అమ్మాయితో ఉన్నాక వదినమ్మ నీ దగ్గరికి ఎందుకు వస్తుందన్నా అని తన అనుమానం బయటపెట్టాడు శివ. నాకేమో అది కావాలి అని ఉంది కరెక్టే, కానీ దీనికేమో నేను కావాలి కదరా. దాన్ని వదులుకోలేను, దీన్ని వదులుకోలేను. ఏమవుతుందో చూద్దాంలే నా లైఫ్. మీ వదిన నా లైఫ్లోకి వచ్చి ఛాన్స్ ఉంటే ఖచ్చితంగా తనే వస్తుంది, లేకపోతే లేదు అంతే. చూద్దాం, మీ వదినకి కూడా నేనంటే ప్రేమ ఉంటే నా లైఫ్లో నందిని ఉన్నా కూడా ఖచ్చితంగా నా దగ్గరికి చేరుకుంటుంది అని అన్నాడు రాకీ. ఏంటో అన్నా, నాకంతా తికమక తికమకగా ఉంది అన్నాడు శివ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana stories world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.